ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో వరుస పరాజయాలతో సతమతమవుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ సొంత గడ్డపై మరో కీలక పోరుకు సిద్ధమైంది. శనివారం ఉప్పల్ స్టేడియం వేదికగా పంజాబ్ కింగ్స్ తో తలపడబోతుంది. ప్లే ఆఫ్ రేసులో నిలవాలంటే ఇకపై జరిగే ప్రతి మ్యాచ్ కూడా హైదరాబాద్ కు కీలకమే. వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడి తీవ్ర నిరాశలో ఉన్న జట్టుకు ఈ మ్యాచ్ చావో రేవోగా మారింది. గెలిస్తే రెట్టించిన ఆత్మవిశ్వాసంతో మళ్లీ విజయాల బాట పట్టే ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకోవచ్చు. ఓడితే మాత్రం జట్టులోని ఆటగాళ్లతో పాటు అభిమానులు మరింత నిరాశకు గురికావడం ఖాయం. ఆ జట్టు వరుస ఓటములకు ప్రధాన కారణంగా బ్యాటర్ల వైఫల్యమే. తొలి మ్యాచ్ తప్పిస్తే మిగిలిన మ్యాచ్లో sun Risers batting utter flop అయింది. కనీసం నూట యాభై పరుగులు కూడా చేయలేని పరిస్థితి. దీంతో ప్రధాన బలమైన బ్యాటింగే బలహీనంగా మారడం సన్ రైజర్స్ కొంప ముంచుతోంది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మల వైఫల్యం జట్టుకు తీవ్ర నష్టం చేస్తోంది. ఈ ఇద్దరు విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగితేనే జట్టు తిరిగి విజయాల బాట పడుతుంది. అలాగే ఇషాన్ కిషన్, క్లాసెన్, నితీష్ రెడ్డి కూడా ఫామ్ లోకి రావాల్సి ఉంది. ఇషాన్ కిషన్ తొలి మ్యాచ్లో సెంచరీ తర్వాత నిరాశపరుస్తున్నాడు. బౌలర్లు కూడా స్థాయికి తగినట్లు రాణించలేకపోతున్నారు. కమిన్స్, షమి, హర్షల్ పటేల్ త్రయం సమిష్టిగా చెలరేగితే తప్ప ఉప్పల్ స్టేడియంలో విజయాన్ని ఆశించడం కష్టమని చెప్పాలి. ఈ నేపథ్యంలో తుది జట్టు కూర్పు ఆసక్తికరంగా మారింది. గత మ్యాచ్లో జట్టు ఓటమికి కారణమైన సిమర్జిత్ సింగ్ పై వేటు పడింది. ఇంపాక్ట్ ప్లేయర్ గా బరిలోకి దిగిన సిమర్జిత్ సింగ్ స్లో వికెట్ పై ఒకే ఓవర్లో ఇరవై పరుగులు సమర్పించుకుని జట్టు ఓటమికి కారణమయ్యాడు. ఈ క్రమంలోనే అతన్ని పక్కన పెట్టి అతని స్థానంలో రాహుల్ చాహర్ను ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించవచ్చు. ఒకవేళ ఆడమ్ జంపాను ఆడించాలనుకుంటే కమిందు మెండిస్ పై వేటు పడనుంది. అప్పుడు రాహుల్ చాహర్ కూడా బెంచ్కే పరిమితమవుతాడు. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఆడనున్నారు. ఈ ఇద్దరు శుభారంభం అందించాల్సిన అవసరం ఉంది. పవర్ ప్లే పూర్తయ్యే వరకు ఆడినా సరిపోతుంది. తొలి మ్యాచ్లోనే సెంచరీ బాదిన ఇషాన్ కిషన్ తర్వాతి నాలుగు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. అతను ఓ పెద్ద ఇన్నింగ్స్ బాకీ ఉన్నాడు. నితీష్ కుమార్ రెడ్డి గతేడాదిలా రాణించలేకపోతున్నాడు. హెన్రిచ్ క్లాసెన్, అనికేత్ వర్మ మెరుపులు మెరిపిస్తున్నా జట్టు విజయానికి సరిపోవడం లేదు. ఎక్స్ట్రా బ్యాటర్ను వాడిస్తే అభినవ్ మనోహర్, అథర్వ టైట్, సచిన్ బేబీలో ఒకరికి అవకాశం దక్కనుంది. జ్వరం నుంచి హర్షల్ పటేల్ కోలుకుంటే జయదేవ్ ఉనాద్కత్ స్థానంలో అతను రీఎంట్రీ ఇస్తాడు. పిచ్ కండిషన్స్ బట్టి సన్ రైజర్స్ తుది జట్టులో మార్పులు చేయనుంది. వికెట్ పూర్తిగా బ్యాటింగ్ కు అనుకూలంగా ఉంటే ఎక్స్ట్రా బ్యాటర్తో బరిలోకి దిగనుంది. స్లోగా ఉంటే మాత్రం ఎక్స్ట్రా స్పిన్నర్తో బరిలోకి దిగుతారు. బ్యాటింగ్ విభాగంలో పెద్దగా మార్పులు చేసే ఛాన్స్ అయితే లేదు. మరోవైపు పంజాబ్ కింగ్స్ నాలుగు మ్యాచ్ల్లో మూడు గెలిచి మంచి జోష్లో ఉంది. ఇరు జట్ల బ్యాటింగ్ లైన్ భీకరంగా ఉండడం, బ్యాటింగ్ కు అనుకూలంగా ఉండే ఉప్పల్లో మ్యాచ్ జరుగుతుండటంతో హై స్కోరింగ్ క్లాష్ ఖాయమని అంచనా వేస్తున్నారు.